ప్రవీణ్ పగడాల మిస్టరీ డెత్ పై క్రైస్తవ సంఘాలు ఆందోళన చేపట్టారు. తుని ఎల్ఐసి బిల్డింగ్ నుండి గొల్లప్పారావు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. మిస్టరీగా మారిన ప్రవీణ్ మృతికి కారణాలు తెలపాలని నినాదాలు, ఆధారాలు చేశారు.
సంఘ కాపరులు, సంఘ పెద్దలు, క్రైస్తవ విశ్వాసులు అందరూ ఏకమై ఈరోజు మరణించినటువంటి ప్రవీణ్ పగడాల గారికి సంతాపం, వారి కుటుంబానికి మా తీవ్రమైనటువంటి సంప్ర సంతాపం తెలియచేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వారి మరణం ఒక యాక్సిడెంట్ అని చెప్తున్నప్పటికీ దాని వెనక తప్పనిసరిగా అది ఒక తప్పనిసరైనటువంటి విధంగా అది దర్యాప్తు జరిగించి నిజమైనటువంటి సత్యాలు వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ శాంతి ర్యాలీ అనేటువంటిది జరిపించడం జరిగింది. మరి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు అలాగే యావత్ దేశం ఈ విషయంలో చాలా బాధపడతా ఉన్నారు. కాబట్టి దీనికి బాధ్యత వహించేటువంటి ప్రభుత్వాలు, మరి పోలీసు డిపార్ట్మెంటు దీని విషయంలో ఎంతో శ్రద్ధ వహించి సత్యాలు ముందుకు తీసుకురావాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నమస్తే అండి. మరి ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఎంత దౌర్భాగ్యమైన మరణం. ఆయన అంటే హత్య ఉదంతం లాగా మనకి కనబడుతున్నా కూడా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా కనీసం ఇప్పటి వరకు బయటికి రానివ్వకుండా ఎంత గందరగోళం సృష్టించి అనుమానాస్పదంగా మమ్మల్ని అందరినీ కూడా ఇలా రోడ్ల మీదకి రావడానికి కారణమయ్యారు. ఇది కూడా మరి గవర్నమెంట్ గుర్తించాలి. ఎందుకంటే ఇంత ఐక్యత క్రైస్తవుల్లో ఇప్పటి వరకు మేము కూడా చూడలేదు. ఇంతమంది వేల మంది జనం ప్ర ప్రవీణ్ పగడాల అన్న గురించి బయటకు వచ్చారు అంటే ఇంకా ఎంతమంది బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారనేది కూడా మీరు ఆలోచించాలి. ఇది న్యాయపరమైన మరి చట్టపరమైన మంచి ఆ న్యాయం ఈ మృతి విషయంలో జరగకపోతే మాత్రం చాలా మరి కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి ఉంటది. మరి పిఎం గారు, సీఎం గారు అందరూ కూడా ఈ విషయంలో మరి సత్వర చర్యలు చేపట్టి చక్కని న్యాయం అనే ఆ ఇవ్వాలని, అలాగే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం యొక్క మరి ఉద్దేశం దేవుడు ఏ విధంగా మరి మనందరి పక్షంగా నెరవేరుస్తారో మనం కూడా ఇంకా వేచి చూడాలి. అనేక మంది.
తుని మండలం పాస్టర్ ఫెలోషిప్లు, సేవకులు, సంఘ సహవాసాలు అన్ని ఈరోజు సంఘీభావం తెలపడానికి నిరసన కార్యక్రమం, ఈ ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము అనుమానాస్పద మరణము. అక్కడ కలిగినటువంటి వాతావరణం కానీ, మొదట యాక్సిడెంట్ గా ప్రకటన చేసినప్పటికీ అక్కడ దొరికినటువంటి ఆధారాలను బట్టి, అక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్ సంబంధించినటువంటి విషయాలను బట్టి ఇది అనుమానాస్పద మరణముగా క్రైస్తవ సేవకుని యొక్క ఉపదేశాలను జీర్ణించుకోలేనటువంటి మతోన్మాదుల యొక్క దుశ్చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద ఇన్వెస్టిగేషన్ త్వరగా చేసి క్రైస్తవుల పక్షమా న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇన్వెస్టిగేషన్ లో కొంత లోపభూయిష్టత కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసి న్యాయం చేసి క్రైస్తవ సమాజానికి శాంతి చేకూర్చాలని కోరుతున్నా. లేని పక్షమున క్రైస్తవులు ఉద్యమించేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి క్రైస్తవ సమాజము శాంతిని, సమాధానాన్ని.